మీకు కావాలంటే నేను జగ్గారెడ్డికి ఒక నంబర్ ఇస్తా, ఇక్కడనే ఉంటాడు ఒక అతను. అది ఎక్కడది? అరే నని ఏండవరా చిట్టి ఎదురా కారైతే అయినా నాజీమ్ అని నాజీమ్ అని మా డ్రైవర్, నాజీమ్ అని డ్రైవర్ ఉంటాడు. ఆయన మా నా భార్య నిర్మల డ్రైవరు ఎంబడి ఉంటాడు. అతను బోరబండలో ఉంటాడు. నేను బోరబండ జూబ్లీ హిల్స్ ఓటర్లకే కాదు, బోరబండలో కూడా అప్పీల్ చేస్తున్నా. బోరబండోళ్ళు, బోరబండ ఎంతమంది ఓటర్లు ఓటర్స్ ఉంటారో నాకు తెలియదు, కానీ బోరబండకు సంబంధించిన ఎంతమంది అయితే అక్కడ ఓటర్స్ ఉంటారో, ముఖ్యమంత్రి గారి అప్పీల్ మీద, రేవంత్ రెడ్డి గారి అప్పీల్ మీద, కాంగ్రెస్ పార్టీ అప్పీల్ మీద, మా మినిస్టర్ అప్పీల్ మీద, జగ్గారెడ్డి అప్పీల్ మీద మీరందరూ ఆ బోరబండలు కూడా one side Congress party Naveen Yadav ఓటేయండి. మీరు నవీన్ యాదవ్ గెలిపించిన తర్వాత బోరబండతో మొదలుకుంటే జూబ్లీహిల్స్ ఓటర్స్ దాకా నేను డ్రైవర్ నంబర్ కూడా ఇస్తా. గెలిపిస్తే ఈ నంబర్లో మా డ్రైవర్ ఉంటాడు, నా డ్రైవర్ మీ పనులన్నీ చేసి పెడతాడు నాతో చెప్పి. ఇది గ్యారంటీ ఇస్తాను నేనైతే పక్కా. ఎట్లా నవీన్ యాదవ్ గెలిపిస్తేనే, నవీన్ యాదవ్ గెలిపిస్తే ఈ నంబర్ పనిచేస్తుంది పక్కా, ఇది పక్కా గ్యారంటీగా. జగ్గారెడ్డి మాట అంటే మాట. నంబర్ కూడా చెప్తున్నా, రాసుకోండి. Number six three zero. అరే కరెక్ట్ నారా రే రే నాని నాజిమ్ అస్లాం నాజిమ్ బోరబండ అందేనా నంబర్ ఇది? ఫోన్ మిలా పరే उसको మిలా పైన six three six three six three zero one triple four one nine three. ఇతని పేరు నాజిమ్. నా భార్య నాకు డ్రైవర్ ఇతను. ఇదలా అరే నాయనా కరెక్టే నా కాదా మళ్ళీ ఎందుకు? హలో తెర నంబర్ దేరు. బోరబండలు ఎన్నో బోరబండలు ఎన్నున్నాయి ఓట్లు?
యాభై రెండు వేల ఏడు వందల యాభై నాలుగు యాభై రెండు వేలు
యాభై రెండు వేల ఓట్లు బోరబండలు ఉంటాయి, యాభై బూతులు ఉంటాయి.
యాభై బూతులు యాభై రెండు వేల ఏడు వందలు.
ఓకే, ఎన్ని పోలు అయితే ఆడ నలభై వేలు బోరబండలు. ఇప్పుడు నేను మైక్లో చెప్తున్నా, నీ నంబర్ ఇస్తున్నా. నలభై వేల మంది నీకు నవీన్ యాదవ్ గారిని ఓటేసి గెలిపిస్తే నువ్వే జవాబుదారు ఉండాలి. వాళ్ళందరి పనులు నేను చేసి పెడతాను నీ ఫోన్ల ద్వారా. గట్టిగా చెప్పుకో నువ్వు కూడా. నవీన్ యాదవ్ గెలిపిస్తేనే ఇక అవన్నీ చెప్పకు. చలో రైట్. నేను వెరీ వెరీ సీరియస్గా కమిట్మెంట్ ఇస్తున్నా. నాజీం డ్రైవర్ నంబర్ కూడా ఇచ్చిన. బోరబండ ఒక బోరబండనే కాదు, జు ఈ జుబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఈ నంబరు నోట్ చేసుకోండి. ఆల్రెడీ మీడియాలో రికార్డ్ అయింది, చేసుకోండి. నవీన్ యాదవ్ గెలిపియండి. ఈ నంబరు మీకు అందుబాటులో ఉంటుంది. నవీన్ యాదవ్తో పాటు నేను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి కూర్చొని జూబ్లీహిల్స్ లో ఉన్న ఎన్ని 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 కోట్ల రూపాయల నిధులు కావాలో తెచ్చిచ్చే బాధ్యత నేను కూడా నవీన్ యాదవ్ దగ్గరికి తీసుకుంటా. మా అప్పీల్గా కులాలు చూడకండి, మతాలు చూడకండి.